Aravinda samethaలో ఈషా పెద్ద యాక్ట్రెస్, మంచి మంచి సినిమాలు తీసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో ఒక చిన్న రోల్కి ఎలా ఒప్పుకుంది? తనకిచ్చిన నెరేషన్, సినిమాలో చూపించిన నెరేషనే ఇచ్చారా అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ మధ్య వచ్చిన మళ్ళీ గుంటూరు కారం సినిమాలో మీనాక్షి చౌదరి, తన Meenakshi Chowdary కదా తన పేరు,
ఆ! యాహ్! <clears throat> మీనాక్షి చౌదరి. ఆ! అవును. మీనాక్షి చౌదరి.
తనని చూసిన తర్వాత maybe this is something common అని బయట ఆడియన్స్ కనిపిస్తుంది. పెద్ద హీరో పెద్ద హీరోయిన్స్ని చిన్న రోల్స్కి పెద్ద సినిమాల్లో తీసుకోవడం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు aravinda samethaలో ఏం జరిగింది?
అంటే ఆహ్, aravinda sametha అప్పుడు ఆహ్, ఆహ్, అంటే I want to be very clear about it.
yeah!
నేను అప్పటివరకు ఏం పెద్ద సినిమాలు చేయలేదు.
హ్మ్.
Not like నాకు పెద్ద స్టార్ అనేసి నాకు అప్పుడు ఏం లేదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
But I don't think I have done big movies. దానికంటే ముందైతే నేను ఒక బిగ్ ఒక పెద్ద సెట్, ఒక ఒక ఆరేడు క్యారవాన్ లైన్‌గా బస్ డిపోలాగా నేను అసలు చూడలేదు అట్లా.
హ్మ్.
నాకు చాలా కొత్త అది.
హ్మ్.
సో, ఇంకోటి నేను ఎప్పుడు ఒకటి క్లియర్‌గా ఏముండేదానంటే నాకు లీడ్ రోల్స్ చేయాలని ఉంది.
యాహ్!
నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు okay, I want to do only lead roles. నాకు లీడ్ రోల్స్ చేయాలని ఉంది. ప్రాబ్లీ అంటే it's not like characters చేయొద్దు అని కాదు.
హ్మ్.
బట్ నాకు personally like I want to see myself as a lead role అనేది నాకు చాలా ఉండింది.
హ్మ్.
So when they came to me, నాకు నరేట్ చేసినప్పుడు త్రివిక్రమ్ గారు అండ్ వంశీ గారు అప్రోచ్డ్ మీ. సో చేసినప్పుడు then they told me that it's two heroines ఉన్నారు.
హ్మ్.
ఇది అదని చెప్పారు. అన్నాక నేను I was not sure. I was not being arrogant and all. I was not sure.
హ్మ్.
Correct కాలా కాదా, మళ్ళీ స్టీరియోటైప్ చేసేస్తారా ఏంది, టైప్ కాస్ట్ చేసేస్తారా, మళ్ళీ రిస్క్ ఎందుకు, ఎందుకంటే నాకు ఎవరు సపోర్ట్ చేయడానికి లేరు అక్కడ.
హ్మ్.
నేను ఈ సినిమా పోతే మళ్ళీ నాకు ఎవడో వచ్చి ప్రొడ్యూసర్స్ వచ్చి నా కోసమనే ఒక సినిమా తీసి ఏం చేసేది లేదు. I don't have that kind of support system.
హ్మ్.
So I was not sure. Like వద్దులేండి I'm like అంటే ఏంటి మీకు ఇంత మొత్తం ప్యాకేజ్ ఇట్లుంది కదా, తారక్ గారు ఉన్నారు, త్రివిక్రమ్ గారు ఉన్నారు, సితారా ఉంది, అదే హారిక హాసిని ఉంది, ఏంటి what is your problem అంటే I want see myself as a lead.
హ్మ్. Lead. హ్మ్.
So one of the లీడ్సే కదండి అన్నారు.
హ్మ్.
I'm like okay అనుకున్నాను. తర్వాత నాకు త్రివిక్రమ్ గారు నరేట్ చేశారు. అంటే so nice of him that he narrated me the whole story for like half an hour or something.
హ్మ్.
So I was like okay, ఒకసారి just give it a shot చూద్దాం, ఒకసారి చేసి చూద్దాం. I said no అని చెప్పా చాలాసార్లు. మళ్ళీ ఇప్పుడు విన్న తర్వాత అబ్బా సరే చూద్దాం. బట్ ఆయన అన్నారు ఇది వన్ ఆఫ్ the లీడ్సే అమ్మా, you want to play leads right, it's one of the leads only, so what is your problem అంటే somewhere I was hesitant, like ఎక్కడో నాకు ఎక్కడో కొడుతుంది ఎక్కడో కొడుతుంది అన్నట్టే ఉండింది.
హ్మ్. హ్మ్.
But still I was like okay fine ఒకసారి చూద్దాము ఇది అని చెప్పి I said okay sir అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే సార్ అని చెప్పిన తర్వాత there was like shoot అయ్యింది.
హ్మ్.
There was one actually there was a song shoot also that didn't happen.
హ్మ్.
దాని తర్వాత అంటే It was nice అంటే the whole atmosphere was nice and and Tarak's energy was amazing. Trivikram గారి డైరెక్షన్, ఎవ్రీథింగ్ అంటే they was so organized. And నేను ఆ సినిమాలో బైక్ కూడా నేర్చుకున్నా, హార్లీ డేవిడ్సన్ బైక్ కూడా నేర్చుకున్నా.
హ్మ్.
సో అంటే there was so many good memories I have. And ఆ సినిమా చేస్తున్నప్పుడు అంటే నా నే ఈరోజు ఓకే అంటే నెక్స్ట్ డే నుంచి షూట్ స్టార్ట్. సో షూట్ లొకేషన్కి వెళ్ళాను. లొకేషన్ వెళ్ళే లోపల నాకు అప్పటికి న్యూస్ బయటకి ఎట్లనో వచ్చింది.
హ్మ్.
I didn't know ఎట్లా వచ్చిందో, బట్ ఎవ్వరూ తెలియని వాళ్ళు కూడా నాకు కాల్ చేసి they wanted to be in touch with me.
హ్మ్.
I didn't understand, like okay ఇప్పుడు ఈ సినిమా అవుతుంది కాబట్టి ఇంత హవానా అని చెప్పి అనుకున్నాను.
హ్మ్.
బట్ నీకు ఒక ఫియర్ కూడా వస్తుంది, what if what if ఇది ప్రాపర్ రోల్ కాకపోతే వీళ్ళే అందరు నాకు తర్వాత తిడతారు, వీళ్ళే అందరూ ఆ, నన్ను పక్కకు పెట్టేస్తారు కదా అని నాకు అంటే ఒక ఫియర్ కూడా చాలా ఉండింది.
యాహ్! హ్మ్.
సో what ever they అంటే ఒక ఒక సాంగ్ అనుకున్నారు, అది అది అవ్వలేదు. సో ఓకే ఫైన్, నాకు ఎట్లా నాకు అప్పటి వరకు పెద్ద సినిమాలు ఏం పెద్ద ఐడియా లేదు ఎట్లా how it will run and all.
హ్మ్.
So it was nice, అయిపోయింది, షూట్ అయిపోయింది. బట్ కరెక్ట్ రిలీజ్ టైంకి I think I watched the movie అప్పుడు. అండ్ తర్వాత చాలా రోజుల తర్వాత చూసాను. చూసిన తర్వాత
బట్ యాక్చువల్లీ ఎంత షూట్ చేసారో అంత లేదు కదా సినిమాలో?
there were actually extra scenes also, but that was not there.
ఎన్ని డేస్ షూట్ చేశారు మీరు దానికి?
I don't remember exactly.
okay.
I I don't remember.
హ్మ్.
But ఒక సాంగ్ షూట్కి మాత్రం నేను గోవాలో ఉండే అప్పుడు, సో రిహార్సల్స్ ఉన్నాయని చెప్పారు.
హ్మ్.
సో నేను దానికి వెకేషన్లో ఉండి క్యాన్సిల్ చేసుకొని వచ్చా.
హ్మ్.
బట్ ఇక్కడ వచ్చాక ఇది క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
సో I didn't understand అప్పుడు, లైక్ ఓకే ఓకే ఫైన్ అనుకున్నాను. But then I understood probably అంటే చాలా అనుకుంటాం కానీ కొన్ని uh, జరగవేమో, ఎడిటింగ్లో తీసేస్తారో లేదా యాక్చువల్ షూట్ చేయరేమో అని.
యాహ్!
Then I was like okay ఇట్లా కూడా I was confused. అంటే లైక్ నిజంగా నాకేం uh, ఒప్పుకున్నాను, ఇవన్నీ చెప్పారు, okay I was okay with it.
హ్మ్.
And next డేనే they said they they gonna అంటే announce as a one of the lead, second lead కింద అనౌన్స్ చేస్తాను.
హ్మ్.
That also didn't happen. So I didn't know ఎందుకు అది అవ్వలేదో నాకు తెలీదు. I was talking to my manager also like and ఇది ప్రామిస్ చేశారు కదా ఇది చేయండి అంటే it will help me also, right?
హ్మ్. yeah! క exactly.
See coming ఇప్పుడు పెద్ద ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ట్విట్టర్లో ఆర్ ఎనీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో she Eesha Rebba is doing one of the leads or second lead, నేనే అంటున్నా సెకండ్ లీడ్లో ఈమె చేస్తుంది, సో అండ్ సో మూవీలో చేస్తుంది అంటే it will help me.
హ్మ్. యాహ్! ఆహ్, ప్రామిస్ చేసిందే కదా!
Yeah, it will help me also. అంటే ప్రామిస్లు చాలా చేస్తారు కానీ అది ఇంప్లిమెంట్ అయ్యేది ఎగ్జిక్యూట్ అయ్యేది చాలా కష్టం ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది చాలా ప్రామిస్లు చేస్తారు.
హ్మ్.
So when when you say something, when when you say that I'm gonna do this the very next day అన్నప్పుడు it's not happening. I was like I didn't understand. I was I asked my manager also like promise చేశారు కదండి ఒకసారి చూడండి అని చెప్పి.
యాహ్!
So it went on like that. The shoot was done, release కూడా అయిపోయింది సినిమా.
హ్మ్.
And I was not that happy. అంటే ఏదో కొంచెం బాధ ఉండింది నాకు.
యాహ్!
The only happiness I had, అంటే ఆ సినిమా నేను చేసింది, only happiness was to work with Tarak, Trivikram garu and with a big big production house.
హ్మ్. Yeah! Yeah!
So that అంటే నాకు ఆ అట్మాస్ఫియర్ అనేది నేను ఎప్పుడు చూడలే అప్పటి వరకు.
హ్మ్.
అప్పటి వరకు ఇండస్ట్రీకి వచ్చాను కానీ అంత అట్మాస్ఫియర్, అంత అంత బిగ్ బడ్జెట్లో ఇట్లా ఉంటుంది ఇలా అని నేను I was very happy that you know you know I was working with Tarak. నేను ఎందుకంటే నేను అప్పటి వరకు I seen in థియేటర్స్లోనే కదా చూసింది, సినిమాలో చూసింది.
యాహ్! yeah! అవును. అవును.
So I felt very nice.
హ్మ్.
He's a brilliant actor.
హ్మ్.
He was very very energetic and Trivikram గారి స్టైల్ డిఫరెంట్ ఉంటుంది. So it was very new for me and నాకు కూడా కొంచెం ఛాలెంజింగ్ ఉండింది చేయడానికి. And and Pooja as well, she was my sister కదా అందులో.
Yeah! హ్మ్.
So it it was fun only. But అదే షూట్ అంతా అయిపోయి రిలీజ్ అయిపోయిన తర్వాత the people called me like, మీదేం లేదండి రోల్, మీదేం పెద్దగా ఏం లేదండి అసలు ఆ రోల్ అంటే.
హ్మ్.
అంటే నేను ఇప్పుడు నేను ఏం చేయాలి దానికి, నేను ఏం చేయలేను దానికి, నేనేం చేస్తాను?
<coughs> అది అబ్సల్యూట్‌లీ మీ చేతిలో ఉండదని చాలా మందికి తెలీదు.
తెలీదు.
హ్మ్.
నో నో సినిమా వాళ్ళే చాలా మంది చేశారు నాకు.
హుహు.
చేసి అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేసినట్టు నేను డబ్బా కొట్టుకోను.
యాహ్!
నాకు చాలా భయం ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీస్ వల్ల ఏమైనా అవుతుందేమో నాకు చాలా ఫియర్ ఉంది ఉండేది.
హ్మ్.
సో నేను ఎవరికి ఏమంత నేను డబ్బా చేయలేదు అనుకో, పెద్ద ఇది చేసుకోలే, ఏం చేసుకోలేదు.
హ్మ్.
అప్పుడు the people who called me like, I came to know that you're doing this project అంటే అవునండి చేస్తున్నాను. సినిమా చూసిన తర్వాత వాళ్ళే నాకు కాల్ చేసి ఏం లేదండి అసలు మీది అందులో, అసలు ఎందుకు ఒప్పుకున్నారు, ఎందుకు చేశారు, ఇలా నాకు చాలామంది చెప్పారు.
హ్మ్. హ్మ్.
చాలామంది అసలు మీకు ఇదే ఏ విధంగా మీకు వర్కౌట్ అవ్వదు అంటే only negative, there was nothing positive.
హ్మ్. హ్మ్. yeah!
The only positive thing that happened ఏంటి అంటే I got exposure.
హ్మ్.
ఎందుకంటే that's a very big film and Eesha Rebba అని ఒక అమ్మాయి ఉంది అన్నది ఆ సినిమాతోనే తెలిసింది.
yeah!
ఒక తెలుగు అమ్మాయి ఉంది.
ఇంకొంచెం తెలిసింది. ఇంకొంచెం తెలిసింది.
అంటే ఎక్స్పోజర్ వాజ్ హ్యూజ్.
యాహ్! యాహ్!
అంటే నా ఎందుకంటే ట్విట్టర్ అప్పుడే నేను కొత్తగా వచ్చాను ఆ సినిమాకి ముందు. There was people there were people tagging me.
హ్మ్.
అంటే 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 చెప్పచ్చో లేదో నాకు తెలియదు, but they were tagging me and my co-star Pooja and all. They like అది తెలుగు అమ్మాయి బాగుంది కదా ఇది అని, అంటే పూజ బాగుంది కదా అంటే అంటే మిక్స్ ఉన్నాయి అట్లా అట్లా.
యాహ్! యాహ్! యాహ్!
కానీ support I got, it was huge man.
యాహ్! యాహ్! హ్మ్.
Like నేను ఎక్స్పెక్ట్ చేయలే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
మా తారకన్నతో చేసింది eesha rebba, తెలుగు అమ్మాయి చేసింది అంటే
<laughs> That's nice.
అంటే నాకు ఇప్పటికీ నేను మొన్న రాజమండ్రిలో షూట్ అయిపోయి రిటర్న్ వస్తుంటే there was this guy who wanted take a selfie with me. He's like, selfie తీసుకోవచ్చా మేడం అని. నేను షూర్, మీరు aravinda sametha చాలా బాగా చేశారంటే. ఎంతసేపు ఉన్నా నేను అందులో, చాలా తక్కువసేపు ఉన్నా, but still people remember me.
Yeah! Yeah! Yeah!
And that's a huge thing. అంటే అవన్నీ నెగెటివ్ అన్నీ పక్కన పెట్టేస్తే, whatever happened with that అవన్నీ నేను పక్కన పెట్టేస్తే, జనాలు ఆహ్, అంటే ఎప్పుడు చేస్తారు మళ్ళీ మా తారకన్నతో, ఏమనుకుంటున్నారు, మొన్న ఆస్కర్ వచ్చింది కదా మీరే అనుకంటే, అంటే వాళ్ళు ఆహ్, the love they gave me, the support, అంటే ఆ ఆ రోజు కూడా రిలీజ్ అయినప్పుడు, దాని తర్వాత కూడా, అంటే బేసికలీ తెలుగు అమ్మాయి, మన అమ్మాయి అని నన్ను ఆహ్, అంటే ఒక దగ్గర తీసుకొని చాలా సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
I think yeah!
That's nice.
That was, అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. అంటే నేను ఎప్పుడు ఆ! ఏముంది, ఏమొస్తదిలే, ఏముందిలే, అంటే వాళ్ళు ఇది చెప్పారు, అది చేయలేదు, అయ్యో చేసుంటే బాగుండు, ఇలా ఉండేదాన్ని.
హ్మ్.
సడెన్‌గా ట్వీట్స్ అన్నీ అన్నిట్లో చాలా వాటిలో నన్ను కూడా ట్యాగ్ చేశారు. So most of them are positive and I really liked it. I mean మంచిగా అనిపించింది నాకు.
That's amazing. Nice. No, ప్రతి దానికి అప్పుడు కొంచెం డెసిషన్ కొంచెం బాధ అనిపించినా that outcome తర్వాతైనా పే అవుతది అన్నట్టు.
I think I think what I feel is like నీకు ఇక్కడ ఇక్కడ ఒక నెగెటివ్ జరుగుతుంది, నువ్వు బాధపడుతున్నావు అంటే, I think somewhere somewhere గా నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అంటే God will compensate you that, compensate positive thing is what I feel.
Exactly. Yeah! That's nice. ఇప్పుడు కరెంట్ ప్రాజెక్ట్స్ ఏంటి మీవి?
హ్మ్. ప్రెజెంట్ ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా తెలుగులో.
హ్మ్.
ఆహ్, and there is one more project in Tamil.
హుహు.
Yeah! There two projects.
ఎలా ఉంది? బావుందా? తమిళ్‌లో బావుందా?
చాలా న్యాచురల్‌గా ఆథెంటిసిటీ కావాలి. ఇట్లా చానా వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు జనాలందరికీ టూ మచ్ కాంటెంట్ ఎక్కువైపోయి ఓటీటీలో.
హ్మ్.
ఏదన్నా కొంచెం మనం ఆహ్, ఓవర్ the top, ముందు ఓవర్ the టాపే చాలా నచ్చేది.
హ్మ్.
<chuckles> ఇప్పుడు అలా చూపిస్తే ఆ!
హ్మ్.
ఇది మొన్నే ఏదో వేరే సినిమా చూసాము, ఏదో వేరే లాంగ్వేజ్ అంటే ఇప్పుడు there's too much content over there.
<laughs>
Like నీకు అన్ని లాంగ్వేజెస్‌లో సినిమాలు ఉన్నాయి.
అవును.
నీకు డబ్ తెలుగులో డబ్ చేసిన సినిమాలు ఉన్నాయి అన్నీ. సో నీకు జాపనీస్, అదే మలయాళం ఉన్నాయి, అదే అన్ని స్పానిష్ ఉంది, ఫ్రెంచ్ ఉంది, అన్ని సినిమాలు ఉన్నాయి నీకు అన్ని లాంగ్వేజెస్‌లోనూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో నువ్వు సబ్ టైటిల్స్‌లో చూసేయచ్చు, డబ్ చేస్తే తెలుగులో చూసేయచ్చు. So it's very convenient and there's too much outside.
హ్మ్.
ఓటీటీలో అయితే there's too much content.
అవును.
So ఆహ్, the more real the films are, I think people are wanting to watch right now.
హ్మ్.
And ఇంకోటి ఏంటి అంటే ఆహ్, ఆహ్, ప్రాబ్లీ ఆహ్, పెద్ద స్టార్స్ వచ్చినప్పుడు, రజనీకాంత్ సార్ కానీ, చిరంజీవి సార్ కానీ, వాళ్ళందరూ వచ్చినప్పుడు అంటే they want to see, వాళ్ళని చూసినప్పుడు మాత్రం అబ్బా! మన స్టార్ మనం ఇట్లే ఇట్లా హై లెవెల్‌లో చూడాలి, లేదా ఫుల్ బిల్డప్ షాట్స్ అట్లా.
యాహ్!
I think it's a high for yeah!
అవును.
అదే ఫ్యాన్స్‌కి కదా!
హ్మ్.
సో అది అదైతే ఉంది.
<clears throat>
బట్ రియల్ స్టోరీస్‌కి అంటే అరే మన నాకైతే ఏదైనా సినిమా చూసినప్పుడు అరే భలే ఉంది అని అనిపించింది అంటే నాకు మళ్ళీ చూడాలనిపిస్తది.
యాహ్!
లేదా ఎనీ క్యారెక్టర్ లైక్ అరే ఇది నాకు జరిగింది, లేదా ఇది నా ఫ్రెండ్‌కి జరిగింది అని అనిపిస్తే రిలేటబిలిటీ అన్నది I think it will capture the audiences very well.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Yeah!